హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? ఏంటి రైల్వే స్టేషన్లో ఉండి వీడియో తీస్తున్నా అనుకుంటున్నారా? ఇవాళ ఒక్క స్పెషల్ జర్నీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటి అంటే ఫస్ట్ టైం గుంటూరు నుంచి Hyderabad వరకు వందే భారత్ ట్రైన్లో ఇవాళ నేను ప్రయాణించబోతున్నాను. నేను ఇప్పుడు దాకా Hyderabad వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం నేను Hyderabad వెళ్ళడం. ఎందుకు Hyderabad వెళుతున్నాను అనేది ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. మేము ఒక మూడు గంటల క్రితం ఒక ట్రైన్ బుక్ చేశాము. మేము వచ్చేసరికి స్టేషన్కి ట్రైన్ మిస్ అయ్యాను. ఆ ట్రైన్ అప్పుడే వెళ్తుంది. రన్నింగ్లో మా అబ్బాయి, మా వారు ఎక్కగలరు, కానీ నేనైతే ఎక్కలేను కదా. ఇంకా ఆ ట్రైన్ అయితే మిస్ అయ్యాం. ట్రైన్ యాప్లో నెక్స్ట్ Hyderabadకి ఏ ట్రైన్ ఉందా అని చూస్తుంటే స్పెషల్ ట్రైన్ ఉంది అని చూపించింది. అదే వందే భారత్ ట్రైన్. ఇంకా ఏం చేస్తాం, వందే భారత్ ట్రైన్కి అయితే బుక్ చేశాడు మా అబ్బాయి. అది ఇంకొక వన్ అవర్లో వస్తుంది, దానికోసం వెయిటింగ్ చేస్తున్నా. చాలామంది చెప్పారు వందే భారత్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది అని. ఇవాళ నేను కూడా ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాను. ట్రైన్ చాలా ఫాస్ట్గా వస్తుంది. గుంటూరు స్టేషన్లో ట్రైన్ ఎక్కువసేపు ఆగదంట. ఇంకా మా వారు పద తొందరగా అని హడావుడి పెడుతున్నారు. ఎక్కడ ఈ ట్రైన్ కూడా మిస్ అవుతామా అని. నార్మల్ ట్రైన్లో కాకుండా ఈ ట్రైన్ డోర్స్ ఆటోమేటిక్ క్లోజ్ అవుతాయి. ఇంకా ఫాస్ట్గా ఎక్కేశాము. ఈ ట్రైన్ కూడా మిస్ అయితే మాకు నెక్స్ట్ నాలుగు అవర్స్ వరకు ఇంకొక ట్రైన్ లేదు. మేము అసలే చాలా ఇంపార్టెంట్ పని మీద Hyderabad వెళ్తున్నాను. నాకైతే చాలా ఆకలిగా ఉంది. రైల్వే స్టేషన్ ఫుడ్ తిన్నాం కానీ అసలు టేస్ట్ లేదు. మామ అబ్బాయి మావారు ఒక సైడ్ కూర్చున్నారు. నేను ఒక సైడ్ కూర్చున్నాను. నేను ట్రైన్లో ఫుడ్ ఉంటుందిలే అక్కడ తిందాం అనుకున్నాను.
అటు ఇటు వెళ్ళమాక మళ్ళీ.
విండో సీట్ దొరికితే బాగుండు అనుకున్నాను, దొరకలేదు. సరే పర్లేదులే, అడ్జస్ట్ అవుదాం. నాకైతే చాలా ఆకలిగా ఉంది. ఈ ట్రైన్లో ఫుడ్ వాళ్ళే ఇస్తారు అని విన్నాను, కానీ మనం ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవాలంట. ఆ విషయం తెలీదు. మేమైతే ఫుడ్ తినలేదు, అలాగే బుక్ చేసుకోలేదు. మూడు గంటల జర్నీ గుంటూరు నుంచి Hyderabad వరకు. ఈ ట్రైన్ జర్నీ అయితే చాలా ప్రశాంతంగా నిశ్శబ్దంగా ట్రైన్లో కూర్చున్నట్టు లేదు. ఏ సౌండ్, ఏ నాయిస్ పొల్యూషన్ లేకుండా ప్రశాంతంగా ఉంది. పాసింజర్ ట్రైన్ అయితే రష్ రష్గా కొంతమంది నిలబడితే కొంతమంది కూర్చుంటారు. హడావుడి హడావుడిగా ఉంటుంది. ఈ ట్రైన్ అసలు ఎక్కి కూర్చున్నట్టే లేదు. మొత్తానికి చాలా ఫాస్ట్గా Hyderabad రీచ్ అయ్యాం. Hyderabad సిటీ చాలా బాగుంది. ముందు కడుపులో ఏదన్నా పడాలి, తిన్న తర్వాత క్యాబ్ బుక్ చేసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్తాం. ఇందాక చెప్పాను కదా, వీడియో లాస్ట్లో చెప్తాను Hyderabad ఎందుకు వెళ్తున్నామా అనేది. మా అబ్బాయి నన్ను మా వరిని Bangkok తీసుకెళ్తున్నాడు.
అందుకని Hyderabadకి వచ్చాం. Hyderabadలో ఫ్లైట్ ఎక్కి Bangkokలో దిగుతాం. వెరిఫికేషన్ చాలా ప్రాసెస్ ఉంటుందంట. ఎయిర్పోర్ట్ అయితే చేరుకున్నాం. ఎయిర్పోర్ట్ ఎలా ఉంది, ఎయిర్పోర్ట్ చూసినా రియాక్షన్ ఏంటి? ఎందుకంటే ఫస్ట్ టైం నేను నేను ఎయిర్పోర్ట్ చూస్తున్నాను కదా. అలాగే ఫ్లైట్ ఎక్కిన వీడియోస్, ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఎంత ఆనందంగా ఫీల్ అవుతున్నాను. అలాగే మేం Bangkokలో టెన్ డేస్ ఉండబోతున్నాం. అక్కడ Bangkokలో ఎంజాయ్ చేసిన వీడియోస్, Bangkok ఎలా ఉంది, అక్కడ కల్చర్ అవన్నీ నేను మీతో నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మీరు చూసిన నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి Subscribe చేసుకుని Share చేయండి. అలాగే మరిన్ని వీడియోస్కి సపోర్ట్ చేయండి. ఆడవాళ్లకి ఇల్లు ఊరే ప్రపంచం. అలాంటిది నేను వేరే దేశం వెళుతున్నాను. ఇదంతా నా కొడుకు వల్లే సాధ్యం. బాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్కి కామెంట్ చేయండి.